నమస్కారం గురువుగారు, నా పేరు హరికృష్ణ, హైదరాబాద్ నుంచి మాట్లాడుతున్నాను. స్వర్గం నరకం అనేవి ఉన్నాయా? స్వర్గం వల్ల ఏం పొందుతారు, నరకం వల్ల ఏం పొందుతారు, లేదా మంచి చెడులు జరిగేవేంటివి? సో దీనికి సంబంధించిన విషయాలు మీరు తెలుపుతారని మనవి. Thank you very much.
ఓం నమస్తే, నేను doctor Venkata Chaganti, president, University of Applied Vedic Sciences. Doctor Harikrishna గారి ప్రశ్న విన్నారు కదండి. స్వర్గము నరకం అనేవి ఉన్నాయా? అవి ఏంటి వ్యవస్థలు, మంచి చెడులు ఏమిటి, దానికి సంబంధించినవి ఏమిటి, వివరాలు కావాలి. ఇది అయితే మనకి స్వర్గలోకం ఉంది, అక్కడ ఇంద్రుడు ఉంటాడు, ఊర్వశి మేనక తిలోత్తమ ఓ డ్యాన్స్లు వేసేస్తుంటారు అని మనకి ఒక పురాణ కథలు ఉన్నాయి. సో అందులో అందరూ స్వర్గానికి వెళ్ళాలంటే అక్కడికి వెళ్తారు, అక్కడికి వెళ్ళి బ్రహ్మాండమైన ఆనందం పొందుతారు, ఇలాంటివన్నీ ఏవో రాస్తూ ఉంటారు. అలానే నరకం, నరకం అంటే యముడు ఉంటాడు, అక్కడ యమభట్లు ఉంటారు, నూనెలో వేయించి కాల్చేస్తుంటారు, అవి ఇవి చేసేస్తుంటారు అని. దానికి డాక్టర్ హరికృష్ణ గారు ఈ నరకం అన్నది ఇప్పుడు సపోజ్ ఫర్ ఎగ్జాంపుల్ యముడు ఉన్నాడు, అక్కడ నూనె బాండీలు ఉన్నాయి, వేశారు, కాల్చారు, మరిగిచ్చారు అనుకుందాం కాసేపు. అయితే చనిపోయిన మనిషి శరీరాన్ని ఇక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు, అంటే ఆత్మ మాత్రమే వెళ్తుంది. ఆత్మతో పాటు మనసు, చిత్తము ఇవి వెళ్తాయి అన్నమాట. సో ఈ సూక్ష్మ శరీరంతో వెళ్తాడు. దీన్ని నూనెలో వేయించి కాల్చలేము, అలాంటివి చేయలేము అనమాట. ఎందుకంటే మీకు భగవద్గీతలో మీకు ఆల్రెడీ తెలుసు, ఆత్మని తడపలేము, ఖడ్గంతో కొయ్యలేము, అది ఎండనూ లేదు, ఇలాంటివన్నీ మనకు తెలుసు. కాబట్టి ఆత్మను మనం ఏం చేయలేము అనమాట. దానికి శరీరం కావాలి. మరి సూక్ష్మ శరీరం ఉంది కదా అంటే సూక్ష్మ శరీరం ఉన్నా దానికి చేత కాదు. ఎందుకంటే పంచమహాభూతాలు ఉంటే కానీ ఈ యొక్క నూనెలో కాల్చడం ఇలాంటివన్నీ ఉండవు. ఎందుకంటే అవన్నీ కూడా పంచమహాభూతాలతో తయారైనవి కాబట్టి అలాంటివి జరగవు. సో ఈ విషయం తెలుసుకున్నాక అటువంటి నరకం కాదు, అటువంటిదే. కాకపోతే వాళ్ళు బాగానే వర్ణించారు. ఆ వర్ణన ఏంటంటే మామూలు మనుషులకు అర్థం అవ్వడం కోసం అలా వర్ణించారు. కానీ వాస్తవం ఏంటంటే మనిషి మటుకు అంత సఫరింగ్ చెందుతాడు, నరకం అనేది అంత చెందుతాడు అని అర్థం అనమాట. అలానే స్వర్గము అంత సుఖం వస్తుంది అని చెప్పడం కూడా స్వర్గానికి రిలేషన్. కానీ అక్కడ తిలోత్తమ మేనక ఇవి ఉంటారు అవి ఉంటారు అవి కాదు. విశేషం ఏంటంటే స్వర్గంలో సుఖాలు పొందుతారు. సుఖం ఎప్పుడు పొందుతాడు మనిషి? అసలు స్వర్గం గురించి వేదంలో ఏమైనా ఉందా అని మనం తెలుసుకుంటే కనుక ఒక ఒక చాలా మంత్రాలను ఒక రెండు మంత్రాలు జస్ట్ ఫర్ శాంపుల్ నేను చూపిస్తాను, దాన్ని బట్టి మీకు అర్థమైపోతుంది మంచి చెడు అనే విషయం. ఇది యజుర్వేదము ఇరవై ఒకటి ఏడు. ఇది మీరు చాలా జాగ్రత్తగా పరిశీలిస్తే చాలా సింపుల్ మంత్రం ఇది. సో ఇందులో సునావ, ఇక్కడేమో దేవత స్వర్గ్యా నౌ. స్వర్గ్య అంటే స్వర్గము పొందడం కోసం చేసే కర్మలు అనమాట. దాన్ని నౌ, నౌ అంటే నావా. స్వర్గాన్ని పొందడం కోసం చేసే కర్మలకు సంబంధించిన నావ ఎట్లుండాలో చెప్తున్నాడు. సునావా, సునావా మంచి నావ. నావ అంటే పడవ. సరే, ఈ పడవ ఏంటో తెలుసుకుందాం.
ఓకే, దానిలో నావం ఆరుహేమ ఆ రుహేమ, సో ఇలా వస్తుంది. ఆ ఆ రుహేయ ఆరుహేయాం అని వస్తుంది. అస్రవంతి, అస్రవంతి రుహేమ అంటే ఏంటంటే పైకి లేపబడింది అనమాట. అంటే రూహ, రుహ శబ్దం అనమాట. రుహ శబ్దం ఏంటంటే మీకు విత్తనం మొలకెత్తుతుంది కదా అలా అనమాట. సో అలా పడవ స్ట్రాంగ్గా ఉండాలి. ఆ పడవ ఏం పడవ అది? సునావ, సు అంటే మంచి నావ. ఓకే, ఎలా ఉండాలి ఇలా చెప్తూ అస్రవంతి అంటే స్రవంతి అంటే అది స్రవించకూడదు. అనాగసం, అనాగసం అంటే ఏమిటి అంటే పాపకర్మలు అనమాట. సో అలాంటి పాపకర్మలు ఆ నావలోంచి స్రవించకూడదు, లేకపోతే దాని లోపలికి రాకూడదు, చిల్లులు ఉండకూడదు దానికి. సో అంటే ఏమిటి, మన యొక్క జీవితం ఎలా ఉండాలో చెప్తున్నాడు అనమాట. సో ఆ జీవితాన్ని ఇందులో చక్కగా చెప్పేస్తాడు. సతారిత్ర, సతారిత్ర ఇక్కడ ఏంటంటే సతా అరిత్ర అని వస్తుంది అన్నమాట. అంటే సత అంటే వంద అని తెలుసు మీకు, అరిత్ర అంటే పడవని ముందుకు నడిపి నడిపించే తెడ్లు అన్నమాట. సో అలాంటివి వందల కొద్దీ ఉండాలి. స్వస్థయే ఉండి అవి మామూలుగా ఉండకూడదు కాదు. స్వస్థయే స్వస్తి కొరకు, స్వస్థయే అంటే స్వస్తి కొరకు, స్వస్తి అంటే శుభం, శుభం కొరకు ఉండాలి అని చెప్పి మంత్రం చెప్తోంది. అంటే ఏంటి, యజుర్వేద మంత్రం చక్కగా చెప్పేది ఏంటంటే మనము మన జీవితాన్ని ఒక పడవలాగా తయారు చేసుకుంటే దానిలోకి పాపం స్రవించకూడదు. అంటే లోపల నుంచి బయటికి, బయట నుంచి లోపలికి, అంటే మనము పాపం చేయకూడదు, పాపాన్ని లోపల రానివ్వకూడదు. ఇది మోస్ట్ ఇంపార్టెంట్ అన్నమాట. అలా రానివ్వకుండా ఉంటే కనుక అలాంటి దాన్ని మనం ముందుకు తీసుకెళ్ళడానికి వందల కొద్ది తెడ్లు పెట్టుకోవాలి. అంటే ఏంటి, మన కర్మలు, మంచి కర్మలు వందల కొద్ది వేల కొద్ది చేయాలి. అదే దాని ముఖ్యం అన్నమాట. స్వర్గ్యా నౌ అనే దేవత అన్నమాట. సో స్వర్గాన్ని పొందడానికి చేసే కర్మల యొక్క నావ ఎలా ఉండాలంటే పాపాన్ని లోపల రానివ్వకూడదు. Simple story. మనం పాపం చేయకూడదు, that's it. అదే కాకుండా వందల కొద్ది తెడ్లు ఉండాలి దానికి. అంటే ఈయన ముందుకు వెళ్ళాలి కదా. సో మంచి కర్మలు చేస్తూ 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 పోవాలి. ఇది ఆ మంత్రం. దానికి సపోర్టింగ్గా ఇంకో మంత్రము యజుర్వేదము ముప్పై ఐదు ఇరవై రెండు. ఈ ఇందులో ఏముందో చూద్దాం మనం. అస్మాత్, అస్మాత్ అంటే ఈ లోకం అన్నమాట. ఓకే, త్వం అధి, త్వం అంటే నీవు, అధి అంటే పైకి, జాతా ఇది జాత, జాత అంటే ఏంటంటే కీర్తి, అసి కీర్తి కలిగి ఉన్నావు.
త్వత్ అయం, త్వత్ అయం అనమాట. త్వత్ అయం. సో అయం అంటే ఏమిటి? ఇదం శబ్దానికి వచ్చేదనమాట. సో అంటే ఇదం అంటే కనిపించేది. జాయతాం పునః, జాయతాం అంటే ఇప్పుడు మీకు కలిగే సంతానం, పునః ఓకే అంటే మళ్ళీ పుడుతున్నాం అనమాట. సో మళ్ళీ పుట్టడం జరిగితే అంటే ఇట్లా పుట్టగలిగితే అసౌ స్వర్గాయ లోకాయ స్వాహ. అసౌ అంటే ఈ కనిపించేది, అసౌ అంటే ప్రత్యక్షంగా కనిపించేదాన్ని అసౌ అంటారు అనమాట. స్వర్గాయ అంటే స్వర్గం కొరకు, లోకాయ స్వాహ అంటే సత్యం పలుకుతోంది, సత్యమే అగుగాక అని చెప్పడం అనమాట. అంటే ఏంటంటే మీకు పుత్రులు కలగడం మీరు చూడగలగాలి, మంచి కర్మలు చేయాలి. అస్మాత్ ఇక్కడ మనకి క్లియర్గా ఏంటంటే జాత అంటే ఏంటంటే మీ యొక్క కీర్తి చాలా పైకి ఉండాలి, అది అన్నది పైకి, సో పైకి కలిగి ఉండాలి. అసి కలిగి ఉన్నావు నువ్వు అని చెప్తున్నాడు, అసి అయ్యి ఉన్నావు ఉంది. సో there four ఉన్నప్పుడు, అలా ఉన్నప్పుడు త్వత్ అయం సో జాయతాం పునః. సో అలాంటప్పుడు నీకు కొడుకులు కూతుర్లు పుడితే అసౌ స్వర్గాయ లోకాయ స్వాహ, ఇది ఇప్పుడు. సో అలాంటి అప్పుడే నీకు ఈ కనిపించే స్వర్గం ఏదైతే ఉందో అంటే సువర్లోకము అంటే ద్యుల్లోకం ఏదైతే ఉందో ఆ బ్రహ్మాండమైన వెలుతురులో నువ్వు ఉంటావు, అంటే నువ్వు వెలుగుతూ ఉంటావు అని అర్థం అన్నమాట. సో అప్పటికే నువ్వు ఆ పేరు ప్రతిష్టలు కలిగి ఉండాలి, మంచి పేరు ప్రతిష్టలు కలిగి ఉండాలి, అప్పుడే అది సాధ్యం అవుతుంది. స్వర్గం అన్నది అప్పుడు నీకు తెలుస్తుంది, అప్పటిదాకా నీకు స్వర్గం అన్నది తెలియదు అనమాట. స్వర్గం అంటే ఏదో అనుకుంటూ ఉంటావు అదొక లోకం అని, అదే లోకం. విశేషం ఏంటంటే ఇప్పుడు కొంతమంది మనుషులు ఉంటారు, వాళ్ళు నిజంగా స్వర్గంలో ఉంటారు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే వాళ్ళకి భోజనం దొరుకుతూ ఉంటుంది, కష్టాలు ఉండవు, స్మూత్గా వెళ్ళిపోతుంటారు, వాళ్ళకి యాక్సిడెంట్లు అవ్వవు, వాళ్ళకి కాళ్ళు చేతులు అన్నీ బ్రహ్మాండంగా ఉంటాయి, శరీరం అంతా అవయవాలు. వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా సరే మంచి మనుషులు కలుస్తూ ఉంటారు, వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. ఇలాంటివన్నీ స్వర్గంలోనే పాసిబుల్, అలాంటి వాళ్ళకి జరుగుతూ ఉంటాయి. సో మంచి కర్మలు ఇందాక చెప్పినట్టు మంచి కర్మలు, పాప కర్మలు దగ్గర రానివ్వకుండా మంచి కర్మల్ని చేస్తూ పోతూ ఉంటే మీ శరీరం సుఖాన్ని, అత్యంత ఆనందాన్ని పొందుతుందన్నమాట. అలా పొందడానికి గల కారణం కూడా చెప్తున్నాడు. మళ్ళీ పిల్లలు కావాలి, ఎందుకు పిల్లలు కావాలని చెప్తున్నాడు ఆ విషయంలో స్పష్టంగా చెప్తున్నాడు. ఎందుకంటే పున్నామి నరకం నుంచి తప్పించేవాడు, ఇప్పుడు నరకం శబ్దం వచ్చింది. సో వాడు పుత్రుడు అంటారన్నమాట. ఇక్కడ పుత్రికను కూడా తీసుకుంటాం. సో పిల్లలకు కలగకపోతే ఎలా ఇదనమాట. అంటే విశేషం ఏంటంటే పిల్లలు కలగటం అంటే కలగకపోయిన బ్రహ్మచారులు ఉన్నవాళ్ళు వాళ్ళు బ్రహ్మాండ స్వర్గానికి వెళ్తారు, సన్యాసులు వెళ్తారు. సో ఎవరైతే బ్రహ్మచర్యం ఆచరించి పెళ్లి చేసుకోకుండా స్వర్ సన్యాసం ఆచరించి వాళ్ళు వెళ్తారు. సో ఇక్కడ విశేషం ఏంటంటే ప్రయత్నం చెయ్యి, ప్రయత్నం చేసి పిల్లల్ని కను, లేకపోతే నువ్వు పుట్టాల్సి వస్తుంది మళ్ళీ. సో స్వర్గాన్ని పొందాలి అన్నప్పుడు ఇవన్నీ కూడా కలగాలి. ఇది ఈ యొక్క లక్షణం అన్నమాట ఈ పర్టికులర్ మంత్రంలో చెప్పబడుతోంది. సో ఈ మంత్రాన్ని తీసుకొని మనము పాపముని లోపలికి రానివ్వకూడదు, మన శరీరంలోకి రానివ్వకూడదు, మన మనసులోకి రానివ్వకూడదు, మనము మన మనసులోంచి బయటికి పాపాన్ని పంపించకూడదు, దురాలోచనలు దుష్టత్వము కర్మలు చేయకూడదు. అలా చేయనటువంటి చిల్లులు లేనటువంటి నావ కావాలి. ఆ అటువంటి జీవితాన్ని గడుపుతూ ఉంటే ఆటోమేటిక్గా స్వర్గానికి వెళ్తాం. కాకపోతే దానికి ఏముండాలి? మంచి కర్మలు హండ్రెడ్స్ కొద్దీ చేస్తూనే ఉండాలన్నమాట. అవే మిమ్మల్ని తీసుకెళ్తాయి, ఆ నావే తీసుకెళ్తుంది మిమ్మల్ని అక్కడికి. సో ఇది ఈ మంత్ర భావం అన్నమాట. అలానే నెక్స్ట్ మంత్రం ఉంది కూడా. సో నెక్స్ట్ మంత్రం చాలా ఇంపార్టెంట్. ఫస్ట్ మంత్రం సెకండ్ మంత్రానికి రిలేషన్. సో ఇలా అండి. సో దీనికి ఆపోజిట్ ఏదైనా సరే నరకం. నరకం కూడా చెప్పబడింది. సో విశేషం ఏంటంటే మన పురాణ కథలు కథలు మామూలు సామాన్య ప్రజలకు ఎవరికైతే ఇటువంటి జిజ్ఞాస కానీ లేకపోతే ఎక్కువ ఆలోచించే శక్తి కానీ ఉండదో వాళ్ళ కోసం చెప్పినవి. అంటే ఒకప్పుడు అలా జనాలు తయారయ్యారు మహాభారత యుద్ధం తర్వాత. మహా ఏంటంటే విద్య లేక అవిద్యలో పడి ఉన్నారు చాలామంది. అప్పుడు వాళ్ళకి కథలు చెప్పేశారు. Fine, but this is what is స్వర్గం అండ్ నరకం అనమాట. సో పాపకర్మలు చేయకండి, పాపకర్మలు రానివ్వకండి లోపలికి. అప్పుడు విశ్వాని దేవ సవితర్దురితాని పరా ఆసువా యద్భద్రం తన్న ఆసువా, ఈ మంత్రము పనికొస్తుంది అనమాట. సో ఇది ఇదివరకు ఒక వీడియోలో చెప్పేశాను, దాని అర్థం అది క్లియర్గా. సో ఇదండి హరికృష్ణ గారు, డాక్టర్ హరికృష్ణ గారు, మీకు అర్థమై ఉంటుందా?